ఎంతో ఆరోగ్యకరమైన raggi laddu. ఇది రాగి పిండిలో అద్భుతమైన కాల్షియం, ఐరన్ ఉంటాయి. ఇది పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. అద్భుతమైన పోషకాహారం. ఇది ఎముకలు బలంగా తయార ఎముకలు బలంగా తయారవడానికి చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పిల్లలకి చాలా బలం ఇది. పిల్లలకి రోజు ఒక ragi laddu ఇవ్వడం ద్వారా పిల్లలు పుష్టిగా తయారవుతారు. పెద్దలకి నడుము నొప్పి, ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి రాగి పిండి laddu చాలా మంచిగా పనిచేస్తుంది. ముందుగా ఒక కప్పు రాగి పిండి తీసుకొని ఒక ప్యాన్లో వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. రాగి పిండి త్వరగా అడుగంటుతుంది, కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలపకపోతే అడుగంటుతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. పిండి ఉండలు కట్టకుండా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలి. రాగి పిండి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక సపరేట్ ప్లేట్లో వేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. బాదాం, కాజు అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొద్దిగా లైట్గా ఫ్రై కానివ్వాలి. ఒక five to ten minutes లో ఫ్లేమ్లో ఇది ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే డ్రై ఫ్రూట్స్ మాడిపోతాయి. లో ఫ్లేమ్లోనే పెట్టి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్ వాటర్ తీసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ తీసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఉండలు లేకుండా జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ వేడయ్యాక ఉండల్ని ఇట్లా జస్ట్ ప్రెస్ చేస్తే కరిగిపోతాయి. కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయాక మనం ఒక ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిలో బెల్లం వాటర్ వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ పెట్టుకొని, టీ స్ట్రైనర్ పెట్టుకొని టీ స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో కొంచెం ఏదన్నా ఇసుక రాళ్ళు ఏమన్నా ఉన్నా కూడా దాంట్లో పడకుండా ఉంటాయి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి ఇలా లూజ్గా అవుతే మరి కొంచెం రాగి పిండి తీసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు.
పిండి కొద్దిగా లూజ్ అయింది కదా, కొంచెం రాగి పిండి తీసుకొని ఫ్రై చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారాక ఇలా మనం చూపిస్తున్న విధంగా మనం లడ్డులాగా చుట్టుకోవచ్చు. ఈ లడ్డూని పిల్లలకి రోజు ఒకటి ఇవ్వడం ద్వారా చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా raggi laddu తినడం వల్ల చాలా, దీంట్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంతో టేస్టీ raggi laddu.